హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. So చాలామంది ఎలా అంటే ఆధ్యాత్మిక చింతనలో ఉంటారు అండ్ పీస్ఫుల్గా ఉండాలని కోరుకుంటారు. అండ్ ఒక మనిషిని చూడగానే తన పేరు, బర్త్ డీటెయిల్స్, తన పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చెప్తున్నారు అంటే తను ఎంత ఆధ్యాత్మిక చింతనలో ఎన్ని ఇయర్స్ తపస్సు చేస్తే అటువంటి ఒక గొప్ప స్కిల్ అనొచ్చు, అటువంటి గొప్ప వరం అనొచ్చు ఆయనకు లభించింది. ఆయన మరెవరో కాదు, శ్రీ మనోప్రవేశ్ రామానంద గురుజీ. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం రామానంద గురుజీ.
Thank you madam, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను. సో మనోప్రవేశ్ ఇప్పుడు చాలామంది ఏంటంటే చాలామంది వచ్చేసారు మైండ్ రీడింగ్ అని, మైండ్ కమ్యూనికేషన్ అని, అంటే మెంటలిస్టులు అంటూ ఉంటారు. అలా కాకుండా అది సపరేట్, అది ఒక ఏమంటారు, అది నేర్చుకోవాలి అని అంటూ ఉంటారు. కానీ ఇది మీకు మీ స్వతహాగా వచ్చిన ఒక నాలెడ్జ్ అనొచ్చు, విజ్డమ్ అనొచ్చు. ఓకే, సో మనోప్రవేశ్ అంటే ఎలా వచ్చింది, అసలు మనోప్రవేశ్ అంటే ఏంటి?
సరేనండి, నేను రెండు మాటలు చెప్తాను. సో చెప్పిన దానికన్నా చూస్తే బాగుంటుందని నేను అనుకుంటాను. సో మనోప్రవేశం అంటే ఒకరి మనసులోకి మనం ప్రవేశం చేయటం. సో పూర్వం పరకాయ ప్రవేశం అని ఉండింది.
అవును.
పూర్వం అంటే మన కొన్ని వేల సంవత్సరాల క్రితం మన ఋషులు చేసేవాళ్ళు.
అవును.
సో అలాంటిది ఈ మనోప్రవేశం కూడాను. సో ఒకరి మనసులోకి మనం వెళ్ళటం ఎలా అని అంటే అది వినటానికి కొంచెం అదెలా సాధ్యం అనుకుంటారు.
అవును.
బట్ it is purely సాధ్యం అండి. నేను చేస్తున్నాను. నేను గత ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. బట్ సరదాగా చేసేవాడిని. తర్వాత తర్వాత కొంచెం ఇంట్రెస్ట్ చూపించడం, జనాలు రావటం వల్ల కొంచెం సీరియస్గా చేయటం అనేది జరిగింది. ఇది ఖచ్చితంగా పాసిబుల్ అండి. దీని గురించి మళ్ళీ మనం తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ వీడియో చూద్దాం. వీడియో చూస్తే ఏం చేస్తారు మనోప్రవేశం అంటే?
అసలు ఏం చేశారా మనోప్రవేశ్లో, ఏం చేశారు?
ఇప్పుడు ఒక వ్యక్తి, ఇప్పుడు ఉదాహరణకి ఇది ఒక్క మాట చెప్తాను, వీడియో చూద్దాం. ఇప్పుడు చాలామందికి భార్యాభర్తల సమస్యలు ఉంటాయి, లవ్ రిలేషన్ సమస్యలు ఉంటాయి, ఇట్లా చాలా రకాల సమస్యలు ఉంటాయి. వీళ్ళందరూ విడిపోవడానికి కారణం ఏంటంటే మైండే కదండి. ఇప్పుడు మిమ్మల్ని నేను అర్థం చేసుకున్నాను, నన్ను మీరు అర్థం చేసుకుంటే గొడవ ఉండదుగా.
కరెక్ట్.
ఇప్పుడు అర్థం చేసుకోలేకపోతే గొడవ వస్తుంది. ఇట్లా బయట ప్రపంచంలో గొడవలు రావడానికి మనసే కదా కారణం. కాబట్టి ఆ మనసులోకి ఆ మనసే మన మాట వినేటట్టు చేసుకుంటే ఎట్లా ఉంటుంది? సో ఇలాంటి కోవకు చెందిందే మనోప్రవేశం. ఇది అందరూ చేయలేరండి. ఇలాగని నేను ప్రతి వారికి చేస్తానా అంటే ప్రతి వారికి చేయనండి. ఎందుకంటే నా హెల్త్ పోతుంది. ఈ మనోప్రవేశం చేయటం వల్ల నాకు ఇప్పుడు జ్ఞాపక శక్తి పోయింది చాలా వరకు. ఎందుకంటే ఎప్పుడైతే మనం మనోప్రవేశం చేస్తామో మన మనసు మన దగ్గర ఉండదు.
మన మనసు వేరే వాళ్ళలోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
కాబట్టి మన మనసు మన దగ్గర ఉండదు. అలా జరగటం వల్ల ఫ్రీక్వెంట్గా మనకు జ్ఞాపక శక్తి అనేది వెళ్ళిపోతుంది అన్నమాట, ఉండదన్నమాట. మనం బెటర్ మనం ఫస్ట్ వీడియో చూద్దాం, చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం
ఓకే. సో వ్యూయర్స్ చూశారు కదా, అసలు మనోప్రవేశం అంటే ఏంటో తెలుసుకున్నారు. ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీతో పాటు నేను కూడా చూస్తాను, చూసేయండి.
అనేది నేను మీకు చూపించాను. నేను ఈరోజు మళ్ళీ కూడా మీకు చూపించబోతున్నాను. ఎందుకంటే లాస్ట్ టైము పేరు అడగకుండానే పేరు చెప్పాను. ఎవరండి? మీ పేరే కదా? ఒక్కసారి నిల్చోండి సార్. మీ పేరు నేను అడగలేదు కానీ నీ పేరు చెప్పేశాను, ఓకేనా?
అవును.
అలాగే రండి, ఈరోజు మీ మొత్తం విషయాలు చెప్తాను. కామన్ విషయాలే చెప్తాను, డీప్ సీక్రెట్స్ చెప్పను.
Yes.
Please come, please come here. Face అటే చేయండి. మరి మీరు సిగ్గుపడుతున్నారా?
మీకు ఇవ్వాలా? అదే మీకు ఇవ్వాలి.
ఇప్పుడు మీ పేరు అడగకుండానే నేను చెప్పాను కదా, అడగకుండా చెప్పానా లేదా?
అవునండి, అడగకుండానే చెప్పాను.
అయితే మరి ఇది ఎట్లా సాధ్యమైంది? ఈయన పేరు అడగలేదు, ఆయన ఎవరో తెలియదు, చెప్పాను. అసలు మీరు ఇంటికి వెళ్ళాక ఆశ్చర్యపోయారా ఏంటి ఇలా?
ఇక్కడనే ఆశ్చర్యపోయాను, ఇక్కడనే ఆశ్చర్యపోయాను. ఇంటికెళ్ళే కాదు, చెప్పగా ఇక్కడే ఉంది.
మైక్ ఇచ్చేస్తావా ఆయనకి? ఇక్కడే ఆశ్చర్యపోయారు.
ఇక్కడ చెప్పగానే ఆశ్చర్యపోయాం పోయినాం అసలు. ఇంటికి పోయేదాకా, ఇంటికి పోదాకా ఇదే ఆశ్చర్యపోతూనే ఉన్నాం అసలు. ఆ థింకింగ్ చేస్తూనే ఉన్నాం మేము ఇట్లా.
కారులోనే
ఇంటికి పోయాక కూడా, నిన్న మళ్ళీ వచ్చేదాకా కూడా అదే ఆలోచన మాకు. Thank you, thank you very much.
సరే సరే. అయితే మరి ఇప్పుడు నేను ఇంకా చాలా విషయాలు చెప్తాను. ఎట్లా అంటే మీకు అసలు పిచ్చెక్కిపోతుంది అంతే. మరి చెప్పమంటారా?
అయ్యా తప్పకుండా
కానీ పర్సనల్గా డీప్గా ఉన్నాయి చెప్పను, కొన్ని చెప్తాను, చెప్పమంటారా?
అయ్యా అయ్యా.
సరే, ఈయన ఒప్పుకున్నారుగా, చెప్పేద్దాం. లైసెన్స్ ఇచ్చారుగా. ఈయన లైఫ్లో నేను చూడలేదు ఎప్పుడు. నన్ను ఈయన చూసింటాడు, ఏమన్నా చూస్తే వీడియోలో చూసింటాడేమో, నేనైతే చూడలా.
అవును.
ఓకేనా? ఇప్పుడు నేను ఇతని గురించి చెప్తాను. ఏమండి, నేను రాసివనా అసలు?
ఎస్. అవును సార్,
మీకు బాగుంటుంది కదా.
అవును సార్,
ఆ పెన్ను ఉందా చూడండి, నా దగ్గరే ఉంటుందిలేండి. మిలిటరీలో చేశారా?
అవును సార్.
చూడండి, ఇక్కడ రాస్తాను, అక్కడ రాస్తాను, ఎందుకంటే ఇది ఇంకా బాగుంటుంది కదా. మీరు ఇక్కడ చూడకండి, తర్వాత చూపిస్తా.
ఓకే.
అక్కడ కూడా రాయనా? మీరు చూడకండి, ఇక్కడ రాస్తాను చూడండి ఆయన గురించి మొత్తం. చదివితే మనసులో చదవండి. నా తెలుగు చాలా దారుణంగా ఉంటుంది, మీరు చూడొద్దండి,
లేదు సార్, నేను చూడ గురుజీ, నేను చూడలేదు.
మీకు చూపిస్తా తర్వాత. ఏం చేస్తాం, ఈయన వచ్చి నన్నే కూర్చోబెట్టాడు. ఓకేనా? ఇంకా నేను ఎలాబరేటెడ్ రాయలేను, చెప్తాను. సరే, ఇప్పుడు ఇక్కడ ఈయన గురించి రాశాను, అది నేను చెప్తాను, తెలుగు రాని వాళ్ళకి చెప్తాను. ఈయనకి డేట్ ఆఫ్ బర్త్ అసలు లేదు, ఉందా లేదా?
కరెక్ట్ లేదు, లేదు.
గట్టి చెప్పు.
ఎందుకంటే అమ్మా నాన్న చదువుకోలేదు కాబట్టి అప్పుడు కరెక్ట్ రాయలేదు. అమ్మా నాన్న చదువుకోలేదు కాబట్టి అప్పుడు స్కూల్లో హైట్ని చూసి వేసేసారు అన్నట్టుగా.
సరే, ఇంకోటి ఏంటండి, డేట్ ఆఫ్ బర్త్ లేదు, కానీ నేను అక్కడ డేట్ ఆఫ్ బర్త్ రాశాను, అదే ఉంది. అది వినండి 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 వినండి, అప్పుడే చప్పట్లు కొట్టద్దు. ఇన్ని ఎవరు చెప్పారు అక్కడ? ఈ ఎక్స్ట్రాలే ప్రాబ్లం.
కనిపించట్లేదు గురుజీ.
అది ఎవరికి తెలియద్దని సస్పెన్స్గా పెడితే నువ్వెందుకు ఓపెన్ చేస్తున్నావు? మీకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఎందుకంటే మీ అమ్మ నాన్న చదువుకోలేదు, రైట్. కానీ నేను ఇక్కడ ఒక డేట్ ఆఫ్ బర్త్ రాశాను, ఎందుకంటే అదేదో డేట్ ఆఫ్ బర్త్ అని నువ్వు అనుకుంటున్నావు, ఒక డేట్ ఆఫ్ బర్త్ నువ్వు అనుకుంటున్నావు, సస్పెన్స్లో అనుకుంటున్నావు.
అవును అవును.
అదేం డేట్ ఆఫ్ బర్త్ చెప్పు బయటికి.
20 June 1975.
కరెక్ట్ కదా? కరెక్ట్ రాశానా?
Correct. Yes Guruji.
సరే, ఇక్కడ చూడండి, నువ్వేం బిజినెస్ చేసావయ్యా? ఏం బిజినెస్ చేసావు?
గ్రానైట్.
కరెక్ట్గా రాశాను కదా?
Yes Guruji.
Right. ఇక మిగతా ఏముంది? అప్పులు చేసావా?
అప్పులే.
అప్పులు చేసావా?
అంటే రావాల్సిన వస్తలేవు, ఇస్తలేవు.
కొనున్నాయి. ఆడు సతీష్ ఇవ్వడాడు.
అంతే. ఆ పేరు సతీష్ నాకు ఇవ్వాల్సిన.
ఆ సతీష్ అనేవాడు డబ్బులు ఇవ్వట్లేదని కూడా రాశాను ఇక్కడ. రాశానా?
Yes Guruji.
God bless you. ఇంకా నీకు ఇంకా కొన్ని సస్పెన్స్లు ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ చెప్తే బాగుండదు.
అయ్యే
గాడ్ బ్లెస్ you.
అయ్యే
నేను అన్నీ నీకు సేవ్ చేస్తాను, హెల్ప్ చేస్తాను.
అయ్యా
సో ఇదండి, ఈ విధంగా ఒక మొహం చూసి అతని పేరు రాయడం, డేట్ ఆఫ్ బర్త్ రాయడం, టైమ్ ఆఫ్ బర్త్ రాయడం, అతడు ఏం బిజినెస్ చేస్తున్నాడు, అతడు ఏమి, ఎవడు వాడి ఫ్రెండ్ వీళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు, అసలు ఈయనకి ఇంకా చాలా ఉన్నాయండి. కానీ ఇక్కడ నేను రాస్తే బాగుండదండి, ఫ్యామిలీ విషయాలు ఉంటాయి కొన్ని, నేను రాయకూడదు. ఇవి సింపుల్ కాబట్టి నేను రాశాను. మొదటిసారి నేను ఈయన పేరు రాసినప్పుడు ఈయన నిద్ర పట్టలేదంట పాపం. వెళ్తూ వెళ్తూ అదే డ్రైవింగ్ అయినా సరిగ్గా చేసినావా లేదా,
అదే చేసినా కానీ ఆశ్చర్యపోయినా అన్నట్టు. అంటే ఏంది ఇట్ట చేసింది, ఇట్ట
ఇట్లా ఎట్లా తెలిసిందని.
ఫస్ట్ టైం కదా పేరు చెప్పడం.
నువ్వు చిన్నప్పుడు చేసింది నువ్వు మర్చిపోయేది కూడా చెప్తావు ఒకటి, మర్చిపోకు. సో ఇలాగా ఇదన్నీ విద్యలు ఉన్నాయండి. This is all possible. This is what is Manopravesh. So when you enter into somebody's mind, the everything is easy. You know, one thing I have to tell here. Whenever I deal with anything, because I am also a human being like you, if I go outside and deal anything like whatever the thing, giving, taking process, always there would be a fight. You know, you can guess why fight. Maybe somebody think that, hey, this fellow always fights. Why fight?
Because I think you can read other people's mind. That's
I'll tell. See, in a world, there is no satya, there is no dharma, there is no truthfulness. Everybody will tell lie. If you go for buying something, actual rate would be something, but he tells something. So, ఈ లయర్ ఎవడన్నా అబద్ధాలు ఆడేటోడు ఉన్నాడు అనుకోండి, వాడికి నాకు ఎప్పుడు పడదు అసలు. ఎందుకంటే వాడు మొహం చూస్తేనే అసహ్యం నాకు. కానీ ఏం చేస్తాం, వాడు అనుకుంటాడు ఇంకేం తెలియదులే చెప్పేయచ్చని అబద్ధం చెప్తాడు వాడు. నేనేమో చేసేది ఈ పని.
ఇక నాకు వాడికి ఇక ఫ్రెండ్షిప్ ఎట్లయితుంది? ఫ్రెండ్షిప్ అవ్వదు, ఫైటింగ్ అవుతుంది. అందుకనే గొడవ అయింది నాకు. ఒక చిన్న విషయంలో ఇప్పుడు ఒక హ్యూమన్ బీయింగ్గా ఉన్నప్పుడు మీకు ఎన్నో ఉంటాయండి. ఓ ఇల్లు కావాలి, ఇల్లు కట్టుకుంటారు, ఇంకేదో కావాలి, ఏదో కొనుక్కుంటారు, బయటకు వెళ్తారు. వాడు అన్ని అబద్ధాలు చెప్తా ఉంటాడు, రోజు నోరు తెరిస్తే అబద్ధాలు ఆడతాడు, వానికి ఇంకేదో కావాలంటాడు. అరే కాదురా, నువ్వు ఇప్పుడు రా ఈ పని చేసావంటే అని వానికి నిలబెట్టి ఇట్లా కానీ చేయలేను కదా, చేయకూడదు కూడా కదా. నేనేమో కాదురా నువ్వు అబద్ధం చెప్తున్నావు అంటాను, లేదు నువ్వు నేను నిజం చెప్తున్నా అంటాడు. ఇట్లా గొడవలు వస్తాయి. సో ఇలా విద్య రావటం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయండి, ఇవే సమస్యలు వస్తాయి. ఈ మనోప్రవేశం విద్య వల్ల ఏంటంటే అన్నీ తెలియటం వల్ల చాలా ఇబ్బందులు కూడా వస్తాయి. మనకు క్లోజ్గా ఉండే వాళ్ళ మనసును మనం చూసామనుకోండి, చాలా ఇబ్బంది పడతాం. వాళ్ళతో మనం క్లోజ్గా ఉండలేం, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయలేం. ఎందుకంటే మనసు అనేది కోతి లాంటిది. నీకు ఒకసారి ఇష్టం లేకపోయినా ఒక పనికి మాలిన విషయం ఒకటి మైండ్లో వచ్చి కూర్చొని నేను డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. నాకు వద్దు ఇది, నాకు వద్దు ఇది, నాకు వద్దు అని నువ్వు చెప్తుంటావు మనసులో, కానీ అది వచ్చి కూర్చొని మీకు ఏదో చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మీరు నేనంటే ఇష్టపడతారు, కానీ ఒకసారి మీకు ఏదైనా అయిష్టమైందా పిచ్చి ఆలోచన రావచ్చు. మీకు ఇష్టమే, కానీ మీకు తెలియకుండానే మిమ్మల్ని డామినేట్ చేసి ఒక ఆలోచన వస్తుంది, మీకు కోపం వస్తుంది, మీరు తడబడుతుంటారు. అప్పుడు నేను మీ మన పైన మనోప్రవేశం చేశాను అనుకోండి, ఎట్లా ఉంటుంది? ఇంకా మీకు నాకు ఇష్టం ఉండదు, అరే వీడు మంచోడు కాదు, వీడు పిచ్చోడు, ఇంత ఉండకూడదు అని నేను అనుకుంటాను. ఇట్లాగా మనసు అనేది మన కంట్రోల్లో ఉండదు కాబట్టి ఈ ఎంటరింగ్ ఇంటు మైండ్ అనేది కొంచెం కష్టం. కానీ ఇదంతా నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నాకేం ఇబ్బంది లేదు, నేను పట్టించుకోను. క్లోజ్గా ఉండే వాళ్ళతో అసలు ఇలాంటిది ఏమి చేయను, నా పని నేను చేసుకుంటాను. ఇక్కడ మాత్రమే నేను అప్పుడప్పుడు చేస్తున్నాను, ఎందుకంటే ఇది ఊరికే చేస్తే నా ఎనర్జీ లెవెల్స్ కూడా పోతాయి. So Manopravesh, it is entering into somebody's mind. It is very much possible. I have told many times, many people here only you can raise the hands of whom I told all this. See, for him also I told, for you also Manopravesh I did, Manopravesh I did. See, and you are from Bangalore and he is from somewhere, he is from, you are from Karimnagar, he is from Bangalore.
Karimnagar.
So viewers, నాకు తెలిసి ఇంకా మీరు సర్ప్రైజ్లోనే ఉంటారు ఎలా సాధ్యం ఇది అని. సో వీడియో మాత్రం చాలా క్రిస్టల్ క్లియర్గా తెలిసిపోతుంది. గురూజీ గారు అసలు నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలో లేకపోతే హ్యాట్స్ ఆఫ్ చెప్పేంత చిన్న చిన్న వయసు ఏమన్నా అది.
మీరు ఆల్రెడీ వచ్చారు, లైవ్ వీడియోలు 3 సార్లు రికార్డ్ చేశారు కదా, అది కూడా రేపో ఎల్లుండో ఛానల్లో రాబోతున్నాయి కదా.
అవును.
సో ఇది నాకు చాలా ఈజీ అండి. నేను ఎక్కడైనా చేస్తాను. స్టేజ్ మీద చేశాను చాలాసార్లు, ఎన్నో రకాల సత్సంగంలో చేశాను. కాకపోతే ఇంకా ఇలా ఉందని చెప్పి అందరూ ఇదే చేయండి అని వస్తే నేను చేయనండి. ఎందుకంటే నా ఆరోగ్యం నాకు ముఖ్యం. ఇది చేసుకుంటూ కూర్చోవడం కాదు.
కరెక్ట్.
కాబట్టి ఇప్పుడు నేను ఇందాక మీరు వీడియోలో చూశారు, అతని పేరు నేనే చెప్పాను. ఓకే, అతను నాకు చెప్పలే.
అవును.
ఆయన మీరు డైరెక్ట్ లైవ్లో మీరు తీసుకొని అడగచ్చు.
ఎస్. అవును.
ఆయన డేట్ ఆఫ్ బర్త్ చెప్పాను, టైమ్ ఆఫ్ బర్త్ చెప్పాను, ఆయనకున్న సమస్యలు ఏంటో చెప్పాను, ఆయనకి ఏ ఏ సమస్యలు, ఆయనకు ఎవరు అప్పులోడు ఎవడున్నాడో చెప్పాను, ఆ అప్పులోడి పేరు చెప్పాను. చూసారా, మెంటలిజానికి దీనికి చాలా డిఫరెంట్ ఉందండి.
డిఫరెంట్. అవును.
అది రాంగ్, అది అట్లా అనకూడదు.
మెంటలిస్ట్ అంటే మనం అనుకున్నది పదే పదే అనుకుంటుంటే మన కదలికల్ని బట్టి పేరు చెప్తారు అంతే.
అది కాదు ఇది, అది కాదు ఇది. వాడు సొల్యూషన్ చేయడు, నేను సొల్యూషన్ చేస్తాను.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు వాడికి ఎవడో అప్పున్నాడు, వాడి గురించి నేను చెప్పాను. నీకు అప్పున్నవాడు పలానోడు సతీష్ వాడి పేరని ఇప్పటికీ నాకు రిమెంబర్ ఉంది. ఆ సతీష్ వాడు నీకు డబ్బులు ఇవ్వట్లేదు కదా అని చెప్పాను. ఆయన ఆశ్చర్యం, నా పేరు చెప్పడమే ఆశ్చర్యం. అంటే నాకు డబ్బులు ఇవ్వాలి వాడు, వానితో నేను గొడవ పడుతున్నాను, వాడి పేరు మీరు ఎట్లా చెప్పారు అంటాడు.
ఎందుకంటే క్లియర్గా ఆయన ఎంత ఆశ్చర్యపోయారో వీడియోలో చూస్తున్నాం మనం.
చూస్తున్నారు కదా,
మరి ఆయన సమస్య తీరిందా గురుగారు?
ఆయన మొన్నే వచ్చారు. సమస్య ఖచ్చితంగా తీరుతుంది, ఖచ్చితంగా తీరుతుంది.
ఓకే. ఓ.
ఎందుకంటే ఇట్లా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఈ జనాలకు కూడా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఆవలించగానే ఏదో జరిగిపోవాలి అన్నట్టు ఉంటుందండి. అలా జరగదండి. ఇది ధ్యానం వల్ల వచ్చిన విద్య. నాకు ఈ విద్య రావడానికి కారణం ఏమిటి అంటే నా తపశ్శక్తి. నేను ఏదైతే ఉపాసన చేశానో, ఏదైతే మెడిటేషన్ ధ్యానం చేశానో, ఆ ధ్యానం ద్వారా నేను పొందాను. అంటే ఎప్పుడైతే నాకు ఎన్లైటన్మెంట్ జరిగిందో, స్పిరిచువల్ జ్ఞానం జరిగిందో, అప్పటి నుంచి నేను ఇక విద్యలో ఇంకా ప్రావీణ్యత పెరిగింది.
ఓకే.
అంతకుముందు అలాగా అనిపించేది నాకు ఇంట్యూషన్, తర్వాత ప్రావీణ్యత వచ్చింది. సో ఇప్పుడు నేను ఎంతోమందికి సొల్యూషన్ చేయగలుగుతున్నాను, ఎంతోమంది గొడవలు పడి ఇబ్బందులు పడి ఉన్న వాళ్ళకి సొల్యూషన్ చేయగలుగుతున్నాను. అలాగని చెప్పి ఊరంతా వచ్చేసి నాకు చేయమంటే నేను ఎట్లా చేసేది?
కరెక్ట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ధ్యానం చేసుకోండి, యోగా చేయండి, మెడిటేషన్ చేయండి. ఇదే నేను నేర్పించేదండి. ఇప్పుడు నా యోగా సెంటర్లో కూడా అందరికీ ధ్యానం మెడిటేషనే నేర్పిస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి టెలిపతి నేర్పిస్తానండి.
Okay.
Telepathy మనోప్రవేశం వేరు కాదండి, మైండ్ టు మైండ్ కమ్యూనికేషన్ అనమాట.
Okay.
ఒక మొబైల్తో మన ఇద్దరం ఎలా మాట్లాడుకుంటామో, మొబైల్ లేకుండా మన ఇద్దరం మాట్లాడుకుంటాం. అప్పుడు ఇద్దరికీ గనక ఈ మనోప్రవేశం వస్తే ఇద్దరం మాట్లాడుకుంటాం.
Okay.
ఇద్దరికీ రాలేదనుకోండి, మీ థాట్స్ నేను తీసుకోగలుగుతాను. ఇప్పుడు మీకు సమస్య ఉంది, సపోజ్ అనకూడదు, మీకు ఏదో లవ్ సమస్య ఉంది, మీకు ఏదో ఇబ్బంది అయింది, ఆయన మిమ్మల్ని ఇష్టపడట్లేదు, లేదా మీరే ఆయన్ని ఇష్టపడట్లేదు, గొడవ అయింది, ఇద్దరు విడిపోయారు.
Okay. So
మరి మీ ఇద్దరిని కలిపితే పుణ్యమే కదండి, కరెక్టేనా?
కరెక్ట్.
భార్యాభర్తలు ఉన్నారు, కొట్టుకుంటున్నారు, విడిపోతున్నారు, ఇద్దరిని కలిపితే పుణ్యమే కదండి. ఇదంతా సాధ్యమండి. మైండ్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్లే ఎన్నో మంది కాపురాలు పోతున్నాయి. ఇప్పుడు ఉన్నారు మన సెలబ్రిటీస్ తీసుకుంటే చిరంజీవి గారు ఉన్నారు, ఆయన కూతురు ఉన్నది, 2-3 సార్లు మ్యారేజ్ చేసుకొని ఏదో అయింది, నాకు తెలియదు ఎక్కువగా, కొంచెమే తెలుసు. నాకు చిరంజీవి గారు అంటే చాలా గౌరవం, చాలా ఇష్టం కూడాను.
కానీ ఇప్పుడు చూడండి, వీళ్ళందరికీ సమస్యలు ఉన్నాయి. సెలబ్రిటీస్ కాబట్టి అందరూ బయట కనబడతారు, కానీ మామూలు వాడు కనబడదు కదా.
కరెక్ట్.
చాలామంది ఉన్నారు. ఇప్పుడు సమంత, నాగ చైతన్య ఉన్నారు, వాళ్ళు కూడా విడిపోయారు. ఇట్లా ఇలా చెప్తే నాగబాబు గారి కూతురు బొన్నేదో అని వార్తల్లో వస్తూ ఉంటుంది.
Niharika and Chaitanya. కరెక్ట్.
మరి వీళ్ళందరూ ఎందుకు విడిపోతున్నారు? మైండ్ కమ్యూనికేషన్ లేదు. నన్ను మీరు అర్థం చేసుకోలే, మీరు నన్ను అర్థం చేసుకోలేదు.
కరెక్ట్.
ఎవరైతే ఎప్పుడైతే అర్థం చేసుకోలేదో అప్పుడే గొడవ వస్తుంది. ఎప్పుడైతే మిస్అండర్స్టాండింగ్ జరిగిందో అప్పుడే గొడవ వస్తుంది. సో అలాంటి వాళ్ళని మనం పాజిటివ్ థాట్ పంపించడం వల్ల ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి నెగిటివ్ భావాన్ని మనం తీసేయచ్చు.
ఓకే.
అదే జరుగుతుంది ఇందులో.
కరెక్ట్. అంటే ఇప్పుడు మీరు ఎదుటి వాళ్ళ థాట్స్ని అర్థం చేసుకొని తెలుసుకోవడమే కాకుండా వాళ్ళ ప్రాబ్లమ్స్ని తెలుసుకొని వాటికి సొల్యూషన్స్ కూడా ఇస్తారు.
100% ఇస్తాను. ఇప్పుడు మీరు లైవ్గా వచ్చారు కదా, మీరు ఇంగ్లీష్లో మనం చేసాం కదా వీడియో, మీరు లైవ్గా నిలబడి తీసుకున్నారు కదా, మీ ముందే లైవ్గా చేశాను కదా, మీరు అన్నీ చూశారు కదా.
గ్రేట్. అవును. కరెక్ట్. ఎస్, నేను కూడా చూసాను.
అంతకుముందు కూడా మేడం వాళ్ళు వచ్చి ఇంకో వీడియో కూడా చేశారు. మీరు ఎన్నిసార్లు లైవ్, మీరు రోజు రండి, రోజు చేసి చూపిస్తాను నేను.
I'm the witness actually.
అంతే కదండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ జనాలతో సమస్య ఏమిటంటే, అలా ఇది నాదేందుకు పెద్ద బిజినెస్ కాదు ఇది. నా దగ్గరకు వచ్చి ఇది చేయండి అది చేయండి అంటే నేను చేయనది. నా ఇంట్రెస్టు, నా మనసు ప్రశాంతంగా ఉండాలి, నేను ప్రశాంతంగా ఉంటే చేస్తాను, లేకపోతే నేను చేయను.
ఓకే.
అసలు మీరు వచ్చారు కాబట్టి చేశాను, లేకపోతే నా సత్సంగంలో నేను చేయనండి. ఎప్పుడో కానీ చేయను. సరదాగా ఎవరన్నా వచ్చారనుకోండి, ఏమయ్యా అని పేరు పెట్టి పిలుస్తాను. వాడికి అరే ఏంటి నా గురించి మీకు ఎట్లా తెలుసు అంటాడు. అట్లా చమత్కారంగా అందరికీ ఒక entertainment వచ్చేటట్టు. అంతేగాని ఇట్లేగా కూర్చొని ఇదే పని చేస్తానా అంటే నో.
ఓకే.
నేను చేసేది ధ్యానము, ధ్యానం మీదనే నా ధ్యాస ఉంటుంది. కాకపోతే మైండ్ అనే దాని మీద నాకు చాలా ఇంట్రెస్ట్. ప్రతి సమస్యకి కారణం మనసే కదా. ఈ మనసులో ఏముంది, ఈ మనసును జయించాలంటే ఏం చేయాలి, అలానే నేను సాధన మొదలుపెట్టాను. ఆ సాధనలో భాగంగానే నాకు ఈ జ్ఞానం జరిగింది.
ఓకే.
కాబట్టి I can easily see అనమాట, ఎవరి మైండ్ అయినా చూడొచ్చు.
ఓకే.
సో అదండి, మీరు ముందు ముందు ఇంకా చాలా చూస్తారు.
డెఫినెట్లీ. ఇంకా మనం నెక్స్ట్ వీడియోస్లో కూడా చాలా బోల్డ్ అన్ని విషయాలు మాట్లాడుకుందాం Guruji.
మాట్లాడుకుందాం.
Thank you so much.
God bless you. నమస్తే శివాయ.